మన దగ్గరికి వచ్చింది లేఖలు కూడా వాళ్ళ నాన్నగారు ఏం చేస్తారో తను చక్కగా చెప్తుంటే చెప్దాం, విందాం. లేఖన.
మా నాన్న మ్యాథ్స్లో పక్కలన్నీ అమ్ముతాడు.
ఏంటి?
మ్యాథ్స్లో జాయిన్ అయ్యాడు. మ్యాథ్స్లో జాయిన్ అయ్యి సిద్ధకాల అంటాడు.
ఆ, ఆ,
అన్నీ అందరూ వచ్చారనుకో, మా నాన్న పక్కలన్నీ ఇస్తాడు.
ఆ, ఆహా, ఆ, ఆ,
తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత బిల్లు పే చేసేసి వెళ్ళిపో అంటాడు.
ఆ, ఆ. బిల్లు పే చేస్తారా? ఆహా, బిల్లు చూస్తారా? డబ్బులు తీసుకుంటారా? నువ్వు చూసావు ఎప్పుడు? మీ నాన్నగారి పక్కన కూర్చున్నావా? కూర్చుంటే బాగుంటుందా? మీ నాన్నగారి పక్కన కూర్చుని మీ నాన్నగారు ఏం చేస్తున్నారు చూస్తుంటే చాలా బాగుంటుందా? అందరూ ఏమంటారు? గుడ్, వెరీ గుడ్, బాగా చేస్తున్నావు అంటారు మీ నాన్నగారిని. మీ నాన్నగారిని పొగుడుతుంటే నీకు చాలా ఆనందంగా ఉంటుందా? ఎలాగ ఎంత ఆనందంగా ఉంటుంది చెప్పు? ఎంత ఆనందంగా ఉంటుంది?
నవ్వుతే ఆనందం.
నవ్వుతే ఆనందంగా ఉంటుందా? మీ నాన్నగారు చెప్తుంటే ఆనందం వస్తుంది నీకు? Very good, very good.